స్త్రీశక్తి ద్వారా వచ్చే ఉపయోగాలు చాలా మంది ఆడవాళ్ళకు ఉపయోగపడుతున్నాయండి. చాలా మంది నేర్చుకుంటున్నాం మేడం గారు. ఎందుకంటే చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు స్త్రీశక్తి కార్యక్రమానికి. ఎందుకంటే మేము నేర్చుకుంటున్నాం. మాది పదకొండు గంటల బ్యాచ్ అనమాట. ఒంటి గంట బ్యాచ్ వాళ్ళు ఇంకా చాలా మంది వస్తున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మీరు పెట్టారు, దాన్ని ఎంతో జయప్రదం చేయాలని చెప్పేసి చాలామంది ఆడవాళ్ళు నేర్చుకొని ఇంకా వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇంట్లో ఎంతో ఉపయోగపడాలి. ఎందుకంటే ఇప్పుడున్న ధరలు కానీ ఏవైనా సరే చాలా బాగా పెరిగిపోయాయండి. మా వంతు సహాయంగా కుటుంబానికి మేము ఏదో ఒకటి చేయాలి. చేయాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు మీరు చేశారు, దాన్ని మేము ఉపయోగించుకొని వచ్చే మనీతో మా కుటుంబాన్ని మేము గడపగలమని చెప్పేసి మేము చాలామంది వచ్చామండి. మీకు చాలా ధన్యవాదాలు మేడం గారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు ఎన్నో చేయాలి, మాకు అండగా ఉండాలండి మేము మాలాంటి ఆడవాళ్ళందరికీ.
భారతి గారు చాలా బాగా మాట్లాడారండి. అండ్ తప్పకుండా మీరు మీ ఫ్యామిలీకి ఎలాగా అండగా ఉన్నారో స్త్రీ శక్తి ప్రోగ్రామ్ బెనిఫిట్స్ వల్ల మేము కూడా తప్పకుండా మంగళగిరి మహిళలందరికీ అండగా ఉంటాము. ఇది జస్ట్ బిగినింగ్ అనుకోండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తాము. నెక్స్ట్ రాబోయే రెండున్నర నెలల తర్వాత మనకి మనం ఇంకా అభివృద్ధి పొందొచ్చు ఇక్కడ.